ప్రారంభించబడుతుంది. ఎక్కడండి? ఆలోచన. అందుకే ఒక పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉండును. అంటే ఈ అవయవాలన్నిట్లో మనస్సు అనేది దేనికి సంబంధించిందంటే మన యొక్క ప్రవర్తనకి మూలాధారంగా కనబడుతుంది. ఒక్కోసారి మనస్సులో పుట్టిన ఆలోచన విధానం బట్టి మన యొక్క శరీరం అనేది ముందుకు నడుస్తుంది. ఒక దైవజనుడు చెప్పాడు, ఆలోచన అనేది ఒకసారి మనసుకు వచ్చినప్పుడు ఆ ఆలోచన అనేది అది మంచిదా చెడ్డదా అని వివేచి వివేచించే జ్ఞానం దేవుడు మనకిచ్చాడు కనుక దాన్ని ఏం చేయాలంటే మనం వివేచించగలగాలి. హల్లెలూయా. ప్రతి మనిషికి మంచి తలంపులు వస్తాయి, ప్రతి మనిషికి చెడ్డ తలంపులు వస్తాయి. ప్రతిరోజు మన దినచర్య తలంపులతోనే ప్రారంభించబడుతుంది. ఉదయం లేచినప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి ప్రయాణం చేయాలి, లేకపోతే ఎవరితో ఈరోజు మాట్లాడాలి, లేకపోతే ఈరోజు ఎవరికి వర్తమానం చెప్పాలి, లేదా ఎవరిని పిలవాలి, ఎవరితో మాట్లాడాలి, మరి ఏమి తయారు చేసుకోవాలి, ఎలాంటి వస్త్రాలు ధరించుకోవాలి అనేది మొట్టమొదటిగా ఏం చేస్తుంది ఆలోచన విధానంలో ప్రారంభించబడుతుంది. ఎప్పుడైతే మన ఆలోచన విధానంలో ఎప్పుడైతే వస్తుందో అది ఒక క్రియ రూపంలో మన యొక్క దేహంలో లేకపోతే మన యొక్క శరీరం ద్వారా దాన్ని అమలుపరచడం అనేది తప్పకుండా జరుగుతుంది. హల్లెలూయా. కనుక ఆలోచన అనేది ఒక్కొక్కరికి లేచి అడిగామనుకోండి, మీకు ఏమైనా ఆశలు ఉన్నాయంటే చాలా చెప్పుకుంటాం. మనకున్నటువంటి ఆశలు బట్టి పలానా చేయాలనుకుంటున్నానండి, లేదా పలానా కట్టాలనుకుంటున్నానండి అని వారికి ఉన్నటువంటి ఆశలన్నీ కూడా తప్పకుండా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం చెప్పబడుతుంది అంటే అజ్ఞాన దశలో మీకుండినటువంటి ఆశలను అనుసరించి ప్రవర్తించకూడదట. అజ్ఞాన దశ అంటే జ్ఞానము లేనటువంటి దశ. దానికి ఇంకో మాట ఏంటంటే యేసు ప్రభు వారు మనలోకి మనలోనికి రాకముందు ఎన్నో ఆశలు ఉంటాయి. శరీరాశ ఉంటుంది, నేత్రాశ ఉంటుంది, జీవపు డమ్మ ఉంటుంది. అది తండ్రి వలన పుట్టినవు కావు. శరీరాశ ఉంటుంది, నేత్రాశ ఉంటుంది, జీవపు డమ్మం. ఇవి తండ్రి వలన పుట్టినవి కావు. ఎందుకు అంటే ఒక వ్యక్తిని దేవుని యొక్క పరిశుద్ధతలోనికి నడిపించడానికి ఆటంకంగా ఉంటాయి. శరీరాశ కలిగి ఉన్న వ్యక్తి పరిశుద్ధంగా ఉండలేడు, నేత్రాశ కలిగిన వాడు పరిశుద్ధంగా ఉండలేడు, జీవపు డమ్మం కలిగిన వాడు పరిశుద్ధంగా. జీవడమ్మం అంటే గర్వం. జీవడమ్మం అంటే ఏంటండి? గర్వంగా ఉన్నవాడు పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడతాడండి? ఇష్టపడడు. శరీరాశ కలిగిన వాడు పరిశుద్ధంగా జీవించలేడు, నేత్రాశ కలిగిన వాడు పరిశుద్ధంగా జీవించలేడు. ఈ తండ్రి వలన పుట్టినవు కావు. అంటే అజ్ఞాన దశలో యేసయ్యలోనికి మనం రాకముందు ఉన్నటువంటి ఆలోచనలు ఇవి. కనుక వీటిని మనం ఏం చేయాలి అంటే వాటిని అనుసరింపక అని రాయబడి ఉంది. అజ్ఞాన దశలో.